ఒక పక్క వంతెన, కింద గంగానది ప్రవాహం, గంగా హారతి, ఆ వెనకనే వేద పాఠశాల. ఇలాంటి ప్లేస్లకి మళ్ళీ మళ్ళీ రావడం అంటే కొంచెం వ్యయ ప్రయాసలతో కూడుకున్న విషయం. చూస్తున్నారు కదా గంగాహారతి.
यम की प्यास मिटाकर, यम के कष्ट मिटाकर, परम गति पाता। ओम जय गंगे माता।
ఇక్కడ అక్కడ యాగం జరుగుతోంది కదా, ఇదిగో యాగశాల దగ్గరకు వచ్చాం మనం. ఋగ్వేదము, ఇది ఋగ్వేద ద్వారం. ఋగ్వేదము హోమము ఇక్కడ జరుగుతున్నాయి చూడండి.
ఋత్వికులు మంత్రాలతో యాగం చేస్తున్నారు. ఇటుపక్క యజుర్వేదం, ఇది యజుర్వేద ద్వారం చూస్తున్నారు కదా. యజుర్వేద హోమం. కాణిపాకంలాగా అందులోకి హోమం వేయడానికి, హోమంలో నివేదించడానికి చిన్న ఇటుపక్క సామవేదం అనుకుంటా, సామవేద ద్వారం ఇది. హవిష్ వేస్తూ సామవేద హోమం. ఇది అథర్వణ వేద ద్వారం. అథర్వణ ద్వారం. ఓవరాల్గా ఇది మూడో రోజు ఇక్కడ ఈ యాగం జరగడం. ఇంకా 2 రోజుల కార్యక్రమం ఉంది. మొన్న మొదలు పెట్టారు కదా. ఆఖరి రోజున పూర్ణాహుతితో సమాప్తమవుతుంది. నాలుగు వైపులా నాలుగు వేదాల ఋత్వికులు ఇక్కడ మంత్రోచ్చరణతో యాగం చేస్తున్నారు. అక్కడికి వెళదామా? అభిషేకం చూద్దామా ఒక్కసారి?